శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జ్యోతిషులు, జ్యోతిష్య శాస్త్రం ఫలితం చెప్పే ఆచార్యులు. కన్యరాశి కదా, మీకు ఇలా ఇలా ఉంటుంది. అది ఎలా కరెక్ట్ అవుతుంది? ఒక్కొక్కరి జాతకం చూడకుండా. అంటే సాధారణంగా ఒక గ్రహం అంటే ముందుగా ఒక విషయం చెప్తాను. అంటే కొంతమంది చెప్తారు, నేను రోజూ ఫలితాలను చూస్తూ ఫాలో అవుతాను, కరెక్ట్గా ఉంటుంది అని చెప్తారు. కొంతమంది అవేమీ కరెక్ట్ కాదు, ఒక్కటి సరిగ్గా లేదు అని చెప్తారు. ఈ రెండు రాసుల వ్యక్తులు కన్యరాశిలో ఉన్నవాళ్లే అనుకోండి. ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. కన్యరాశి వ్యక్తి ఒకరు ఉంటారు, నాకు ఆయన చెప్పేవన్నీ చాలా కరెక్ట్గా ఉన్నాయి. ఇదే కన్యరాశిలో ఉన్న వేరొకరంటారు, నా జీవితంలో అది ఏది కరెక్ట్ కాదు. ఒకే శాస్త్రం కదా, మరైతే ఇద్దరు రెండు రకాలుగా ఎందుకు చెప్తున్నారు? ఇద్దరికీ రెండు అనుభవాలు ఎందుకు వచ్చాయి? మనం ఇక్కడ ఇది చూద్దాం. చూడండి, ఇది కన్యరాశి అష్ట నక్షత్రం. ఈయన పరంగా చూస్తే శని చూడండి, అంటే శని ఏ రాశిలో ఉందో ఆ రాశిలో శనికి ఎన్ని బిందువులున్నాయో దానికి తగిన విధంగా మాత్రమే ఆయనకి సంబంధించి మంచో చెడో జరుగుతుంది. ఒక రాశిలో నాలుగో అంతకంటే ఎక్కువ బిందువులు ఉంటాయో అది మంచి ఫలితాలిస్తాయి. ఈయనకు సంబంధించి కన్యరాశి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఆ యొక్క ఏడో స్థానంలో కన్యరాశి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానంలో ఎన్ని అక్షరాలున్నాయి? మూడు అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఈయనకి సంబంధించి, లేదంటే కూడా కన్యరాశికి సంబంధించి ఏడో స్థానంలో శని ఉన్నప్పుడు దానిని కంటక శని అని చెప్తారు. కంటక శని మంచిది కాదు. సాధారణంగా మలయాళ జ్యోతిష్యులంటారు కంటక శని కాటికే తీసుకెళ్తుంది అంటారు. అవన్నీ చెప్పుడు మాటలే మాత్రమే. నాలుగు ఏడు పదిలో శని ఉంటే అది కంటక శని. జనరల్గా కంటక శని మంచిది కాదు అంటారు. ఇక్కడ ఈయనకు సంబంధించి ఈ అష్ట నక్షత్రానికి సంబంధించి ఈ విషయంలో మీనరాశిలోని శని శని మూడు అక్షరాలు మాత్రమే ఉండడం వల్ల ఆయనకి మంచి ఫలితాలు ఉండవు. కంటక శని ఫలాలు దోషాలు చెప్తే కరెక్ట్గా ఉంటుంది. కానీ తర్వాత జాతకం చూడండి. చూడండి ఇక్కడ చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడో స్థానంలో ఈయనది ఈయనది కూడా కన్యరాశియే. ఈయనకి రెండు అక్షరాలే ఉన్నాయి. ముందుగా చెప్పిన దానికంటే ఈయనకి సంబంధించి అధికంగా దోషాలు ఉంటున్నాయి.
ఎందుకంటే కంటక శని అయినది ఆ అక్షాలు, ఆ బిందువులు రెండు మాత్రమే ఉన్నాయి, అధిక దోషం కలిగించేదిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈయనది కూడా కన్యరాశియే. కన్యరాశి యొక్క ఏడో స్థానంలో మీనరాశిలో అక్కడే ఇప్పుడు శని ఉంది. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈయనకు సంబంధించి మీనంలో చూస్తే ఆరు బిందువులున్నాయి, ఆరు అక్షాలు ఉన్నాయి, ఆరు బిందువులు ఉన్నాయి, ఆరు పాయింట్లున్నాయి. కాబట్టి ఈయనకి సంబంధించి ఈ యొక్క శని అంటే ప్రస్తుతం మీనంలో ఉన్న శని కంటక శనిగా ఉన్నప్పటికీ కూడా చాలా మంచి విషయాలు మాత్రమే జరుగుతాయి. వృత్తి సమృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. వైఫ్ ద్వారా ఇంట్లో చాలా ప్రోగ్రెస్ కనిపిస్తుంది. వైఫ్ తరపున ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి ఉంటే అవి వస్తాయి. పెళ్లి కాని వ్యక్తి అయితే మంచి ఏం చెప్తారంటే సుందరి, ఉన్నత కుల జాత తానక్య అంటే మంచి అందమైన అమ్మాయి దొరుకుతుంది. మంచి గుణంలో జన్మించిందిగా ఉంటుంది. బాగా ఆస్తిపాస్తులు ఉన్న అమ్మాయిగా ఉంటుంది. ఇలా అనేక ప్లస్ పాయింట్లు అక్కడ ఉంటాయి. కాబట్టి చూడండి, మూడు వ్యక్తులు కన్యరాశి వ్యక్తులే. ఈ మూడు జాతకాలు కన్యరాశివే. ముగ్గురికి మూడు రకాలుగా ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క శాస్త్రం తెలియకుండా కన్యరాశి వ్యక్తులకి ఇలా ఇలా అని చెప్తే అది కరెక్ట్ ఎలా అవుతుంది? అది శాస్త్రం కాదు, అది జ్యోతిష్యం కాదు. ఇవన్నీ చక్కగా చదవకుండానే జ్యోతిష్యం యొక్క శాస్త్రం ఉద్దేశం సరిగ్గా గ్రహించకుండానే ఫలితాలు చెప్పడం వల్ల తప్పుడు జాతకం చెప్పాం. జనాలకి ఇందులో నమ్మకం లేకుండా పోతుంది. మన యొక్క వృత్తి ఎదుటి వ్యక్తి దృష్టిలో ఒక హీనమైనదిగా కాకూడదు. ఆ వ్యక్తి దానిని నీచంగా చెప్పే పరిస్థితి తీసుకురాకూడదు. శాస్త్రీయంగా చదివిన తర్వాతే చెప్పాలి. కాబట్టి చాలా పెద్ద పెద్ద ఆచార్యుల యొక్క అన్నీ విన్నాను. వాళ్ళు ఎవరూ కూడా ఈ అష్టకవర్గ బిందువులు గాని, భేదస్థానం గోచారస్థానం గురించి గాని గ్రహించకుండానే ఫలితాలు చెప్తున్నారు. ఆ ఫలితాలు విన్న వాళ్ళంతా ఏం చెప్తున్నారు? కొంతమంది నమ్ముతున్నారు, చాలామంది నమ్మకుండా ఉంటున్నారు. అలా ఉన్నప్పుడు ఈ శాస్త్రానికే ఆ చెడ్డ పేరు వస్తుంది. ఏం చెప్తారు? ఆ జ్యోతిష్యుడు ఇలా చెప్పాడు, అందులో నమ్మకం లేదసలు. ఇంతకుముందు ఒక వీడియోలో ఒక జాతకం పొంతన గురించి చెప్పాను. అక్కడ జ్యోతిష్యుడికే చెడ్డ పేరు. కానీ ఇక్కడ అలా కాదు, శాస్త్రానికే చెడ్డ పేరొస్తుంది. ఏమంటారు? ఓ, అందులో అర్థం పర్థం లేదు, నాకు మంచి అనిపించలేదు, ఒకటి జరగలేదంటారు. నాకు చెడ్డ అని చెప్పారు, కానీ జీవితంలో మంచివే జరిగాయి. కాబట్టి ఈయన వెళ్ళి ఒక జ్యోతిష్యుడు ఒక అడ్వైజ్ అడిగితే ఆయన ఏం చెప్తాడు? నీకు కంటక శని ఉంది, మీనంలో ఉంది, చాలా సమస్యలు తప్పవు అంటాడు. కానీ ఈయనకు సంబంధించి, ఈ జాతకానికి సంబంధించి ఏడులో ఉన్నటువంటి శని సర్వ సౌభాగ్యాలు, జీవితంలో ఉచ్చస్థితి, ఫినాన్షియల్ స్టెబిలిటీ అండ్ గ్రోత్ ఇవన్నీ అందిస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి మూడు నమ్మకాల గురించి క్షుణ్ణంగా చెప్పడం అనేది కొందరికి నచ్చడం లేదు. నువ్వు ఎవరు అది చెప్పడానికి? నువ్వు అంటే అంటున్నట్టు ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపో అని అంటారు. కానీ నా వల్ల అది సాధ్యం కాదు. శాస్త్రీయంగా పదమూడు సంవత్సరాల కాలం గురుకులంలో ఉండి చదువుకున్నది. ఏదో ఒకటి చెప్పడం కాదు, బుక్కు చూసి చదివినది కాదు, సరైన రీతిలో శాస్త్రం తెలిసిన ఆచార్యుల వద్ద నేర్చుకున్నది. అదే నేను చెప్తున్నాను. మీరు మంచి ఎప్పుడు కూడా అంటే జ్యోతిషం జాతకం అంటే జ్యోతిషం అనేది ఒక శాస్త్రం. జాతకం అని చెప్తే అది డెస్టినీ, అంటే మీ తలరాత. వివరం తెలిసిన వ్యక్తి వద్ద చూపించండి, తీసుకెళ్లి చూపించండి. లేదంటే ఏమవుతుంది? మీకు హార్ట్కి ఏదో సమస్య ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తాను. మంచి వివరం తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే దానికి సర్జరీ అవసరమా అవసరం లేదా అనే చెప్తారు. తెలియని వ్యక్తి వద్దకు వెళ్తే ఏమవుతుంది? అవసరం లేని ట్రీట్మెంట్ చేస్తారు. మీకు ధన నష్టం మాత్రమే కాదు, కొన్నిసార్లు ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. మీ యొక్క జ్ఞానాన్ని, బుద్ధిని యూజ్ చేయండి. మూఢత్వంతో ఉండకండి. Hindu మతం అనేది అన్ని మతాలకు తల్లి స్థానంలో ఉన్న మతం. సర్వ మతాల యొక్క తల్లి Hindu మతం. ఆ Hindu మతంలో ఉన్నదే జ్యోతిష్యం. భగవంతుడు మనకిచ్చిన ఒక గైడ్ ఇది. నీ యొక్క జీవితం ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఉంటుందనేది ముందుగానే మనకి తెలియడానికి, దోషాలు ఉంటే ఆ దోషాల నుండి బయటపడ్డానికి ఉన్న మార్గమే అది. గవర్నమెంట్ ఏం చేస్తుంది? హైవేలో హెచ్చరిక బోర్డు పెడుతుంది కదా, చూశారు కదా? వాహనం ఇలా వెళ్ళేటప్పుడు కాషన్ అని బోర్డు ఒకటి పెట్టుంటారు. ముందుగా బ్రిడ్జ్ ఉంటుంది, హంబ్ ఉంటుంది, టర్నింగ్ ఉంటుంది, ఇరుకు దారి ఉంది అని రాసిపెట్టి ఉంటారు. అవన్నీ ఎందుకు? ట్రావెల్ కోసం, ఆ వాహనంలో ఉన్న వాళ్ళ యొక్క భద్రత కోసం. అదేవిధంగా అదేవిధంగా భూమిలో జీవించే మనకి ఒక హెచ్చరిక, నీ జీవితంలో మంచిది చెడ్డది ఎప్పుడొస్తుంది, ఆ మంచిని మ్యాక్సిమం నువ్వు ఎలా అనుభవించాలి, చెడులో నుండి బయటపడాలి, చెడు బాధించకుండా నువ్వెలా అడ్డుకోవాలి, ఇలాంటివన్నీ చెప్పేదే జ్యోతిష్యం ప్లస్ పరిహార యాగాలు, పూజలు లాంటివన్నీ ఉన్నాయి. కానీ బుద్ధిపూర్వకంగానే ఉండాలి.
మన యొక్క బుద్ధి, మన యొక్క జ్ఞానం దానికోసం మనం ఉపయోగించాలి. లేకపోతే జీవితం చిన్నాభిన్నమైపోతుంది. ఈ రోజుల్లో అనేక డివోర్స్ కేసులు నడుస్తున్నాయి. ఫ్యామిలీ కోర్టులు పెద్ద సంఖ్యలో వస్తున్నాయి. ఈ డివోర్స్ కేసులలో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కారణం జ్యోతిష్యులే. జాతకం చూసి అద్భుతం, పెళ్లి చేసేయండి అని చెప్తారు. పెళ్లి చేస్తారు, ప్రాబ్లము వస్తుంది. తర్వాత కేసు, కోర్టు, వాయిదా అని తిరుగుతూనే ఉంటారు. జీవితమే చిన్నాభిన్నమైపోతుంది. కాబట్టి మీ యొక్క జీవితాన్ని వేరొకరి చేతిలో ఇచ్చేసి, అంటే మిమ్మల్ని ముందుకు నడిపించేవాడు గుడ్డివాడు కాకూడదు అని అర్థం. అంటే చూపులేని ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి మనం దారి అడగకూడదు, దారి చూపించు అని అడగకూడదు. నేను చెప్పేది మీ అందరికి అర్థమైందనుకుంటాను. జై జగన్మాత bagalamukhi మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్య సిద్ధి లభించాలని, నేను చెప్పింది బాగా అర్థం కావాలని నేను కోరుకుంటున్నాను, ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు వేద యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.